ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాయంత్రం సమయంలో మనం ఏదైనా చెడుగా మాట్లాడితే అలా అనొద్దని పైన తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, వారు తథాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుందని మన పెద్దలు చెబుతుంటారు. ఇంతకీ తథాస్తు దేవతలు ఎవరు, వారు ఏ సమయంలో తిరుగుతారు, వారి కథేమిటి అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉంటారు. తథాస్తు అంటే ఖచ్చితంగా జరగాల్సిందే అని అర్థం. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఒక మనిషి ఏదైనా అనరాని మాటలను పదే పదే అంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అని అంటారు. తథాస్తు దేవతలు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అని అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడితే అప్పుడు తథాస్తు దేవతలు తథాస్తు అని అంటారు. తథాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా తథాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారని నమ్ముతుంటారు. వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే చేయడం జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా లేవంటే తథాస్తు దేవతలు తథాస్తు అని అంటే నిజంగానే మన దగ్గర డబ్బులు లేకుండా పోతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు మాట్లాడవద్దు. అందుకే తథాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్రం సమయంలో ఎప్పుడు చెడు మాట్లాడకుండా మంచి మాట్లాడండి. అప్పుడు మీకు అంతా మంచే జరుగుతుంది. తథాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, యాగాలు, పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు చాలా ఆసక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్నా తథాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీరు అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుతుంది. సాయంత్రం చేసే పూజ ఒక వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే తథాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. సాయంత్రం సమయంలో మన ఇంట్లోనే తథాస్తు దేవతలు ఉంటారని పండితులు అంటున్నారు. ఈ తథాస్తు దేవతలు మన చుట్టూనే తిరుగుతూ ఉంటారట. మనం మంచి చెడు పలికే సమయాల్లో ఆ దేవతలు తథాస్తు అని పలుకుతారట. మనం ఆరోగ్యంగా ఉండి కూడా అనారోగ్యంతో ఉన్నానని తలచు అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో తథాస్తు దేవతలు తిరిగే సమయంలో కొన్ని పనులను అస్సలు చేయకూడదు. సాయంకాలం సమయంలో తెలియక చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం ఆరు సున్నా సున్నా దాటిన తరువాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు.
ఈ విషయాన్ని స్థానాలు ఈ వస్తువులు కనుక సాయంత్రం సమయంలో మీ ఇంటికి తెస్తే ఏలినాటి శని మీ ఇంటి చుట్టుకుంటుంది. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరపపొడిని ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మి స్థానాలు. సూర్యాస్తమయం తరువాత ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని అంటారు. కాబట్టి పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఎవరికీ అప్పు ఇవ్వొద్దు. సాయంత్రం సమయంలో ఇల్లు ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఇలాంటి ఇళ్లలో సంపదకు కొరత ఏర్పడుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయం తర్వాత మాంసాహారం తినడం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఇక సాయంత్రం తరువాత ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం గుండానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో మీ నోరు మూసి ఉంచితే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్లిపోతుందని, ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం మంచిది కాదు. ఇది ఇంటికి అశుభంగా పరిగణిస్తారు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఆరబెట్టడం వల్ల ప్రతికూల శక్తి వాటిలోకి ప్రవేశిస్తుంది. దీని కారణంగా మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. పురాణాల ప్రకారం దాస్ దేవతలు బంగారు రథంపై ప్రయాణిస్తారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపంలో మారికు దేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టినవారే అశ్వినీ కుమారులు. వీరినే తథాస్తు దేవతలు అంటారు. ఒక్కో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే రాత్రి వేళలో చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తరువాత ఇంట్లో గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసిపారేయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక ఇంటిని కడిగే నీటిలో ఉప్పు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రమే కాకుండా దుష్టశక్తులు, దిష్టి అనేవి ఉండవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.